నమో నింబగిరీశాయ కమలానాయకాయతే జీవసంత్రాణభారాయ జగజ్జన్మాదిహేతవే వేదవేదాంత వేద్యాయ దశరూపాదిధారిణే స్తోతుం త్వాం న సమర్థోస్మి విదేహి కరుణామయి. శ్రీ నింబగిరి లక్ష్మీ నరసింహాయ నమః. స్వామివారి యొక్క భక్తులందరికీ శుభాశీర్వచనాలను తెలియజేస్తూ BHARATHI CHANNEL వీక్షకులందరికీ మా లింబగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యాశీస్సులను తెలియజేస్తూ, భక్తులారా, ఈరోజు సంపూర్ణ ఖగ్రాస రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు సుమారుగా మూడు గంటల ముప్పై నిమిషాల పాటు కొనసాగే సంపూర్ణ చంద్రగ్రహణం. మరి ఈ చంద్రగ్రహణ నిమిత్తకంగా ఈరోజు ఆలయం యొక్క ద్వారాన్ని తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల లోపు స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ నుండి ఆరంభించి సుమారుగా నాలుగు గంటలకు స్వామివారి యొక్క అర్చన ప్రారంభమైంది. ఎనిమిది గంటలలోపు స్వామివారికి మహానివేదన, వచ్చినటువంటి యోగామిత్రులకు దర్శనము, దానితో పాటు తీర్థప్రసాదాలన్నింటినీ ఇచ్చి ఈ సమయంలో ఆలయ ద్వారాన్ని మూసివేయబడింది. ఇది వేద ప్రారంభమైంది కాబట్టి శాస్త్రంలో చెప్పిన విధి విధానాలతో గ్రహణం యొక్క ప్రభావం నాలుగు యామాల మొదలు ప్రారంభమవుతుంది. అంటే సుమారుగా పన్నెండు గంటల సమయం గ్రహణం కన్నా ముందు ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ వేద సమయంలో ఆలయాలను తెరిచించకూడదు, దాన ధర్మాలు కానీ జపతపాలు కానీ ఇలాంటివి చేయకూడదు. కేవలం భగవన్నామ స్మరణ మాత్రమే చేయాలి. కావున ఈ గ్రహణ నిమిత్తకంగా ఈరోజు ఆలయం యొక్క ద్వారాన్ని పూర్వసూచితమైనటువంటి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల్లోపు మేము ద్వారం మూసివేయబడింది. మరి మళ్ళీ స్వామివారి యొక్క ఈ గ్రహణ మోక్షం తర్వాత ఆ స్వామివారి యొక్క దివ్యార్చన కార్యక్రమం రేపు మళ్ళీ ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. ఆ స్వామివారి యొక్క దివ్యాశీస్సులు మీకుండి ఎవరికైతే ఆ గ్రహణ నిమిత్తకంగా చెడు ఫలితాలు వాళ్ళందరికీ స్వామివారి యొక్క దివ్యాశీర్వచనాలు కలిగి వాళ్ళకు శుభ ఫలితాలు కలగాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఆ శుభాశీర్వచనాలు అందిస్తున్నాం. శతమానం భవతి. జై శ్రీరామ్.